ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఈరోజు నుండి దేశవ్యాప్తంగా ఇవన్నీ మూసివేత, మళ్ళీ తెరిచేది అప్పుడే కేంద్రం. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. భారతదేశం పహల్గామి పైన జరిగిన అటాక్కి ప్రతీకారంగా ప్రత్యర్థి దేశమైనటువంటి పాకిస్తాన్ పైన దాడి చేసింది. రఫేల్ యుద్ధ విమానాలతో విరుచుకుపడి దాదాపు ఎనభై నుండి వంద మంది ఉగ్రవాదులను హతం చేసినట్లు తెలుస్తుంది. ఇలా మన భారతదేశం ప్రత్యర్థి దేశమైన పాకిస్తాన్ పైన దాడి చేయడం పట్ల పాకిస్తాన్ ఆర్మీ భారత శివారులో కాల్పులు జరిపి ముప్పై మంది వరకు భారతీయ పౌరులు మరణించినట్లు సమాచారం. మరి ఇరవై ఆరు మందిని చంపినందుకే, పహల్గామి దాడిలో ఇరవై ఆరు మంది మృత్యువాత చెందినందుకే ఆపరేషన్ సింధూర్ చేపట్టిన ప్రభుత్వం మరి ఈ విధంగా భారతీయ పౌరులను చంపడం పట్ల చూస్తూ ఊరుకుంటుందా అంటే నమ్మశక్యంగా లేదని చెప్పుకోవచ్చు. దీనికి ఇంతగా భారత ప్రభుత్వం మళ్ళీ ప్రతీకారం తీర్చుకునే అవకాశం ఉంది. ఇదంతా చూస్తే భారత్ పాక్ ముచ్చటగా మూడోసారి యుద్ధం మొదలయ్యే అవకాశం అయితే ఉంది. ఈ యుద్ధ వాతావరణం సంభవిస్తున్న వేళ భారతదేశం కొన్ని కీలక నిర్ణయాలను తీసుకుంది. భారత్ పాకిస్తాన్ సరిహద్దు ప్రాంతాల్లో ఉన్నటువంటి విమానాశ్రయాలను ప్రభుత్వం మూసివేసింది. మళ్ళీ తమ ఆజ్ఞలు వస్తే తప్ప తెరిచేది లేదంటూ విమానాశ్రయాల నుంచి సమాచారం అయితే వచ్చింది. ఉమ్మడి ప్రదేశాలలో కొద్దిగా ప్రాణ నష్టం తగ్గే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ముఖ్యంగా పంజాబ్లోని ధర్మశాల విమానాశ్రయాన్ని ఎప్పుడూ అధికారులు మూసివేయడం అయితే జరిగింది.